యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనములు. ఇజ్రాయెల్ దేశం మీదకి ఎవరు దాడి చేసినా కూడా వాళ్ళకి శిక్ష చాలా భయంకరంగా ఉంటుంది. మీరందరూ చూస్తున్నారు. అయితే ఎందుకంటే ఇజ్రాయెల్ని దేవుడు ప్రేమిస్తున్నాడు. ఇజ్రాయెల్ పక్షంగా దేవుడు ఉన్నాడు. కాబట్టి ఇజ్రాయెల్ మీద ఈగ వాలినోడు ఎవరైనా సరే ఇజ్రాయెల్ మీద మరి చెయ్యి వేసినా, మరి ఈగ వాలినా కూడా దేవుడు చూస్తూ ఊరుకోడు. మరి ఎవడైతే మరి ఇజ్రాయెల్ మీద తిరుగుబాటు చేస్తున్నాడో వాళ్ళందరూ కూడా దేవుడు నాశనం చేసేస్తాడు. అందుకని చూడండి, మరి 50,000 మంది ఇప్పుడు మొన్న ఈ మధ్య కాలంలో 50,000, అంతకుముందు యుద్ధంలో ఇంకనూ ఇంకా దగ్గరగా 50 పైనే, మొత్తం అన్నీ చూస్తే కనుక దగ్గర 2 లక్షల మంది పైగా చనిపోయి ఉంటారు. ఇవన్నీ కూడా మరి దేవునికి లెక్క కాదు. ఎందుకంటే దేవుడు మరి మృతుల్ని సజీవుల్ని ఒకే రకంగా చూస్తున్నాడు. మృతులు సజీవులు ఆయనకి ఏకరీతిగా ఉన్నారని దేవుని వాక్యం ఉంది. కాబట్టి చనిపోయినా దేవునికి ఏమి ఉండదు, మరి చనిపోకపోయినా దేవునికి ఏమి అనిపించదు. ఎందుకంటే దేవుని దృష్టి ఆ విధంగా ఉంది. మన మానవులకైతే కష్టం అది. ఎందుకంటే నాకే మరి అంత వేల మంది లక్షల మంది చనిపోతే ఎంతో బాధగా ఉంటుంది. ఎంతో మంది అనాథలు అయిపోతున్నారు. ఎంతో విషాద గాథలు అక్కడ ఉన్నాయి. వీటన్నిటి కూడా నేను అంగీకరిస్తా, కాదన్ను. కానీ ఇజ్రాయెల్ మీద చేయి వేస్తే దేవుడు ఊరుకునే దేవుడు కాదు. దేవుడు వాళ్ళ పక్షంగా ఉన్నాడు కాబట్టి మరి చాలా భయంకరమైన పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. కాబట్టి ఇజ్రాయెల్ని ఎవరైనా సరే ప్రేమించండి. ఇజ్రాయెల్ని ఎక్కడ కూడా మీరు ద్వేషించొద్దు. ఎంతమంది చంపారని కూడా ఎప్పుడు కూడా ద్వేషించొద్దు. దేవుడు వాళ్ళ పక్షంగా ఉన్నాడు కాబట్టి ఇజ్రాయెల్ని ప్రేమించండి. ఇజ్రాయెల్ దేశం గురించి ప్రార్థన చేయండి. దేవుడు దీవించి మిమ్మల్ని ఆశీర్వదిస్తాడు. దేవుడు ఈ మాటలు మీకు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.